హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను mango విజిట్కి అయితే వెళ్ళానండి. చాలా బాగుంది. మనకి సమ్మర్ వస్తేనే mangos అంటేనే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో మన పల్లెటూరులో అయితే మనం వెళ్ళి కోసుకుని తినేవాళ్ళం. బట్ హైదరాబాద్లో మనం కోసుకుని వెళ్ళి తినడం అంటే బాగుంటుంది కదా ఆ ఫీలింగ్. ఇలానే మనకి హైదరాబాద్లో కూడా ఒక mango farm visit అయితే ఉందండి. ఖచ్చితంగా మనమైతే అక్కడికి వెళ్ళి మనకి నచ్చిన కాయ అయితే కోసుకోవచ్చు. వాళ్ళు మనల్ని mango తోటలో వదిలేస్తే కనుక ఒక మనిషినిచ్చి పంపిస్తారు. మనకి ఏ కాయ కావాలంటే ఆ కాయ కోసుకోవచ్చండి. అన్ని రకాల పళ్ళ, అన్ని రకాల కాయలు అయితే ఉన్నాయి దీంట్లో. బంగినపల్లి అని, కేసర్ అని, రసాలని, చిన్న రసాలని, పెద్ద రసాలని అన్ని రకాలైతే ఉన్నాయండి. ఇలా కోసుకోవచ్చు. మనకి పైన ఉన్నా కూడా కోసుకోవచ్చు. ఒక మనిషిని ఇచ్చి అయితే పంపిస్తారు. మా వారైతే కోస్తున్నారు, మా పిల్లలైతే ఇంకా కింద అందిన కోస్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేము మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ కలిపి వెళ్ళామండి విజిట్ అయితే. ఇది మనకి బాచుపల్లి వెనకాల రోడ్ నుంచి అయితే కనుక వెళ్ళొచ్చు. మనకి గండిమైసమ్మ రోడ్ నుంచి గుమ్మడి దిద్దుల అనే ఊరు దగ్గర అయితే ఉందండి ఈ ప్లేస్. ఖచ్చితంగా అయితే వెళ్ళండి, చాలా బాగుంది. పిల్లలకి కూడా బాగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. వాళ్ళకి మామిడి చెట్లు చూపించడం, కొయ్యడం ఇవన్నీ మనమైతే చేసాం, కానీ మన ఏజ్లో మన పిల్లలైతే ఇలాంటివి ఇప్పుడు ఎవరు చూపించట్లేదు కూడా. సో సరదాగా వాళ్ళ కోసమైనా వెళ్తే కనుక కోసుకున్నట్టు ఉంటుంది, మనం కొనుక్కున్నట్టు ఉంటుంది, వాళ్ళకి చూపించినట్టు కూడా ఉంటుందండి. చాలా బాగుంది. ఎక్కడ కింద కనిపించిన అలా కోసేస్తున్నాడు మా వాడైతే. మా పాప అయితే నన్ను తినేస్తా తినేస్తాను అంటుంది. బాగుందండి, చాలా విజిట్ చేయొచ్చండి. పిల్లల్ని తీసుకుని వెళ్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి నచ్చుతుంది. మనం కాయలు బయట కొనుక్కునే బదులు అక్కడ వెళ్ళి కొనుక్కుంటాం, అంతే తేడా. బట్ అయితే మనకు నచ్చిన కాయలు కోసుకుని తినచ్చు, కోసుకోవచ్చు. ప్లస్ మనం అది ఎలా పండించుకోవాలనేది కూడా వాళ్ళు చెప్తారు. బట్ చాలా అయితే బాగుంటుందండి. ఒక్కసారి అయితే విజిట్ చేయండి. నేనైతే location అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో షేర్ చేస్తాను. మీకు కనుక ఫోన్ నెంబర్ కావాలి అనుకుంటే కనుక కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేనైతే డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఒక్కసారి పిల్లల్ని తీసుకుని ఉంటే కనుక వెళ్తే సరదాగా ఉంటుంది, వాళ్ళకి చూసినట్టు ఉంటుంది. తోటలు ఇలా ఉంటాయా, ఇలా కోసుకోవచ్చా అనే ఐడియా అయితే వాళ్ళకి ఉంటుందండి. ఈ ఏజ్లో వాళ్ళు అయితే మన ఏజ్లో మనం చూసినట్టు వాళ్ళైతే ఇప్పుడు ఏం చూడట్లేదు. ఎంతసేపు ఫోన్లు ఇవే చూస్తున్నారు కాబట్టి మధ్య మధ్యలో ఇలాంటి వాటికి మనం ఫార్మ్స్కి లేదా రకరకాలుగా ఇలా స్ట్రాబెర్రీస్ అని అలా చూపిస్తే కనుక చాలా బాగుంటుంది. మేమైతే మొత్తానికి ఒక 15 కేజీలు అయితే కొనేసుకుని షేర్ చేసుకున్నామండి. చాలా బాగుంది. అక్కడే మేము కోసుకుని మాకు కోసి ఇచ్చారు, టేస్ట్ కూడా చేయమని ఇచ్చారు. చాలా బాగుంది. మొత్తానికైతే తినేసాం, ఎంజాయ్ చేసామండి బాగా. అక్కడి నుంచి మేము పనస తోటకు కూడా వెళ్ళాం, పనసకాయలు కూడా కొనుక్కున్నాం. వాళ్ళు అడిగితే వాళ్ళ ప్లేస్ తీసుకెళ్ళి చూపించారు. చాలా అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.